హాయ్ అండి, welcome to food and living. ఈ ఒక్క పొడి వేసి అరటికాయ కూరని ఇలా చేస్తే ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పొడి ప్రిపరేషన్ కోసం ముందుగా ఒక పాన్లో ఒక రెండు స్పూన్ల శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మినపగుళ్ళు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులో చిన్న ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఇందులోకి అసలైన టేస్టీగా ఉండే ఇంగ్రీడియంట్ వేసుకుంటున్నాం, అదే ఆవాలు. అలాగే రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆవాలు వేయడం వలన అరటికాయ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగే ఇవి అన్నీ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఒక మూడు అరటికాయల్ని తీసుకోవాలి. అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉండడం కోసం వాటర్లో కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని అంతా బాగా కలుపుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఆ వాటర్లో వేసుకోవాలి. ఈ అరటికాయ ముక్కలు సైజ్ అనేది పైన మనం వీడియోలో చూపిస్తున్నంత విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలన్నీ కట్ చేసేసుకొని మనం నీళ్ళలో వేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు తాలింపు కోసం ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ మినప్పప్పు, అలాగే నాలుగు నుంచి ఐదు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, చిటికెడు పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత ఇప్పుడు చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తం వేగిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు నూనెలో అరటికాయ ముక్కలు ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. అరటికాయ ముక్కలు నూనెలో కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకంతా పట్టేంత వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు అందులోనే టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పు ముందుగా వేసుకోవటం వల్ల ముక్కలు కొంచెం ఫాస్ట్గా ఉడికిపోతాయి. అరటికాయ ముక్కలు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కారం కూడా వేసుకోవాలి. కారం మన టేస్ట్కి తగినంత వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత ఆ ముక్కలకి మొత్తం పట్టేలాగా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వేయించుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని కర్రీని వేయించుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ అయితే వేగినట్లే. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ గరం మసాలా, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ దాకా వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత కర్రీ అంతా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ పొడి వేసి అరటికాయ కూర చేస్తే గనక ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. రెసిపీ నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ను ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.